కడప మహానగరంలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేందుకు ట్రాఫిక్ సిఐ జావేద్ మున్సిపల్ అధికారులతో కలిసి ఒక స్పెషల్ డ్రైవ్ ని నిర్వహిస్తున్నారు. రోడ్లపై మరి పార్కింగ్ స్థలాలను ఆక్రమించుకున్న వారిపై అధికారులు ఇప్పుడు కొరడా జులిపిస్తున్నారు. షాపుల యజమానులు నగరంలో ఆక్రమించుకుని కట్టుకున్న పార్కింగ్ స్థలాలపై ఇప్పుడు ప్రత్యేక దృష్టి పెట్టి వాటిని తొలగిస్తున్నారు. ట్రాఫిక్ సమస్యను భారీగా నియంత్రించేందుకు స్వచ్ఛందంగా కడప ప్రజలు సహకరించాలంటున్న ట్రాఫిక్ సిఐ జావేద్తో మా ఉమ్మడి కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ ఫేస్ టు ఫేస్.
నెలకొన్న ట్రాఫిక్ సమస్యను నియంత్రించేందుకు కడప ట్రాఫిక్ పోలీసులు మున్సిపాలిటీ మున్సిపాలిటీ అధికారుల సహకారంతో ఇవాళ కడప నగరంలో డ్రైవ్ నిర్వహిస్తున్నారు. కాలువల్లో ఆక్రమించుకున్న ప్రజలపైన కొరడా జులిపిస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ట్రాఫిక్ సిఐ జావిద్ ఉన్నారు. ఆయన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇవాళ మీరు కడప నగరంలో నెలకొన్న ట్రాఫిక్ సమస్యను ఎలా క్లియర్ చేయబోతున్నారు?
కడప నగరంలో ఆల్రెడీ రోడ్లు నేరోలో ఉన్నాయి. ఈ నేరో ఉన్న దాంతో పాటు ఈ షాప్స్, టీ హోటళ్ళు కానీ, చికెన్ సెంటర్స్ కానీ, టిఫిన్ సెంటర్స్ కానీ కాలువలు ఆక్యుపై చేశారు. అదేవిధంగా రోడ్డు కూడా ఆక్యుపై చేస్తున్నారు. ఈ షాప్స్కి వచ్చే వాళ్ళు వాళ్ళ టూ వీలర్స్ నడి రోడ్లో పెట్టి ఆ షాపింగ్ చేస్తున్నారు. ఇది ట్రాఫిక్ చాలా అంతరాయంగా ఉంది. మేము దీన్ని ఉద్దేశించి మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, మున్సిపల్ కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, కార్పొరేషన్ స్టాఫ్ మరియు మేము అందరూ కలిసి ఒక స్పెషల్ డ్రైవ్ ఆన్ ఎన్క్రోచ్మెంట్స్ అనే ఉద్దేశంతో అంతా చేస్తున్నాము. ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఈ విధంగా చేయాలని మేము అనుకుంటున్నాం. గత టూ డేస్ నుంచి కూడా ఇదే ప్రయత్నం చేస్తున్నాము. ఇంకానూ కొంతమంది షాప్స్ ఓనర్స్ లో మార్పు రాలేదు. మేము చెప్పినప్పటికీ కూడా వాళ్ళలో మార్పు రాకుండా అదే విధంగా పెడుతున్నారు. సో మేము రేపటి నుంచి జేసీబీలు పెట్టేసి ఎవరైతే రోడ్లు ఆక్యుపై చేశారో, కాలువలు ఆక్యుపై చేశారో అవన్నీ కూడా జేసీబీతో తొలగించాలని అనుకుంటున్నాము. అదే విధంగా ఈ షాప్స్ వాళ్ళు వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మెడికల్ షాప్ కానీ, హాస్పిటల్ కానీ, స్కూల్స్ కానీ, ఈవెన్ ఎటువంటి పార్కింగ్ లేకుండా ఏదో నామకే వస్తే పార్కింగ్ పెట్టేసుకొని వెహికల్స్ అన్ని కూడా రోడ్డుకు పెట్టేస్తున్నారు. సో ఆ విధంగా కాకుండా వాళ్ళు వాళ్ళ పార్కింగ్ ప్లేస్ లో పెట్టే ఏర్పాటు చేసుకోవాలి. అట్లా కాకుండా వాళ్ళ షాప్స్ ముందర ట్రాఫిక్ అంతరాయం కలిగించే విధంగా వెహికల్స్ పెట్టిన ఎడల వారి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ మీ టీవీ ఛానల్ ముఖంగా మేము వారికి తెలియజేస్తున్నాను.
సార్, ప్రధానంగా కడప నగరంలో నెలకొన్న ట్రాఫిక్ సమస్యను అధిగమించేందుకు మీరు షాపుల ముందుకు వెళ్తున్నారు కదా, కాలువలు రోడ్లు ఆక్రమించుకున్నారు కదా, వాళ్ళు మీ పైన గొడవలకి ఏమైనా దిగుతున్నారా?
ఆ గొడవలేం దిగడం లేదు, కానీ మాతో వాదిస్తున్నారు కొంచెము, మేము ఇన్నాళ్ళ నుంచి ఉన్నాము అది ఇది అని. అయినప్పటికీ కూడా మేము వాళ్ళని వెనక్కి జరిపించేస్తున్నాం. ఎందుకంటే అది వాళ్ళ ప్రాపర్టీ కాదు, గవర్నమెంట్ ప్రాపర్టీ. పక్కా రోడ్డు, నడి రోడ్లో తారు రోడ్ల మీద పెట్టేస్తున్నారు. మేము దాన్ని ఎటువంటి ఇది లేకుండా, చర్యలు లేకుండా తీసేస్తున్నాం. వాళ్ళేమో మాకు ఆ నోటీసులు ఇవ్వండి అంటున్నారు. రోడ్డుకి అడ్డంగా పెట్టిపోతే మేము నోటీసులు ఇవ్వడానికి పాసిబిలిటీ ఎట్లుంటుంది? వాడు నోటీసులు ఇస్తే ఇంకా పది రోజుల పాటు తీయరు. రోడ్డు మాది, రోడ్డు ట్రాఫిక్ క్లియర్ ఉండాల్సిందే. అందరికీ అందరికీ సంబంధించిన హక్కు రోడ్డు మీద ఉంది కనుక మేము మా రెస్పాన్సిబిలిటీగా మా యొక్క బాధ్యతను మేము నిర్వర్తిస్తున్నాము. సో ఎటువంటి ప్రజలతో మాకు ఇంతవరకు ఎటువంటి అభ్యంతరం కలగలేదు.
సార్, ప్రధానంగా కడప నగరంలో దాదాపు ఆ దుకాణదారులు ఎక్కువ మంది కాలువలను ఆక్రమించుకున్నారు. ఎన్ని రోజులు పట్టొచ్చు ఇవి దుకాణదారులు ఆక్రమించుకున్న రోడ్లను తొలగించడానికి?
ఇది ఇన్ని రోజులు పట్టొచ్చని చెప్పలేము. కాకపోతే ప్రతిరోజు చేయాలని మేము అనుకుంటున్నాం. ప్రతిరోజు ఉదయం పది నుంచి ఒంటి గంట వరకు ఇదే కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు ఈ ఏరియా చేస్తాము, రేపు ఇంకొక ఏరియా పోతాం, ఇంకొక ఏరియా అట్లా తిరుగుతూ ఉంటాము. మేము ఒక ఏరియా పోయే లోపల ఈ ఏరియా మళ్ళీ అంతా కవర్ చేసేసుకుంటున్నారు. సో ఇది నిరంతర ప్రక్రియ అనుకుంటున్నా నేను.
కడప జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు కడప నగరంలో ట్రాఫిక్ సమస్యను నియంత్రించేందుకు సిఐ జాబీద్ మున్సిపాలిటీ అధికారుల నేతృత్వంలో ఇవాళ స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ప్రజలు కూడా సహకరించాలని చెప్పి రోడ్లు కాలువలు ఆక్రమించుకున్న వారు, యథేచ్ఛగా ఆక్రమించుకున్న వారు స్వచ్ఛందంగా తీసుకొని తమకు సహకరించి ట్రాఫిక్ ను నియంత్రించాలని చెప్పి ప్రజలకు పిలుపునిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అన్సార్తో షబ్బీర్, సివిఆర్ న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.